Hey hi friends, welcome back to our YouTube channel Manjuus World. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీతోనే ఒక వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నాను. అది ఏంటి అంటే, ఈ వీడియో సండేనే పెట్టాల్సింది కానీ పెట్టలేదన్నమాట. పిల్లల రిజల్ట్స్ ఒకరు ఫస్ట్ వచ్చారు, ఒకరు సెకండ్, అంటే వెనక ముందు అయితే వచ్చాయన్నమాట రిజల్ట్స్ అయితే. ఫస్ట్ అయితే పెద్ద పాప రిజల్ట్స్ అయితే మీతో అయితే షేర్ చేసుకుంటాను. పెద్ద పాప రిజల్ట్స్ అయితే ఎందుకు నవ్వుతున్నానా, పాప రిజల్ట్స్ వచ్చినప్పుడు అయితే పాప అయితే ఇక్కడైతే లేదనమాట. తను ఎంసెట్ కోచింగ్ అని చెప్పేసి అయితే కాలేజ్లోనే ఉండిపోయింది. అందుకే వీడియో అయితే తీయలేకపోయాను. ఇంకా తను ఆ రోజు రిజల్ట్స్ వచ్చిన రోజు ఈవినింగ్ అయితే కాల్ చేసింది అనమాట. తనకు కూడా తెలియదు ఎన్ని వచ్చాయని కూడా. ఈవినింగ్ చెప్పానమాట తనకి ఎన్ని వచ్చినాయి అనేది అయితే. కొంచెం ఫీల్ అయ్యింది. ఫుల్ సౌండ్స్ అయితే వస్తున్నాయి పక్కలైతే, ఇగ్నోర్ అయితే చేయండి. ఇంకా పాప రిజల్ట్స్ గురించి అయితే వెళ్ళిపోదాం మనము. 969 అయితే వచ్చినాయి పాపకి. ఎన్ని marks బేటా? 1000కి అయితే 969 అయితే వచ్చాయన్నమాట పాపకైతే. చాలా ఫీల్ అయ్యింది పాప, కొంచెం ఇంకా ఎక్కువ రావాల్సింది అని అయితే అనుకున్నది. మేము కూడా దాదాపు 986 అలా అబోవ్ వస్తాయని అయితే ఎక్స్పెక్ట్ అయితే చేసాము, కానీ రాలేదు. పర్లేదు, పాప అయితే ఓకే, మంచిగా వచ్చినాయి పాపకు కూడా. అందరికీ ఒక వీళ్ళ కాలేజీలో 4 మెంబర్స్కో 3 మెంబర్స్కో వచ్చినాయి. మా పాపకే కొంచెం, మా పాపతో పాటు వచ్చినాయి మంచిగానే వాళ్ళకి, ఇంకా బాగా వచ్చినాయి అనమాట. తను లేకుండా అందుకే ఏం సీటు కూడా ఏం చేసుకోలేదన్నమాట. ఇంకా తన marks అయితే ఆల్రెడీ ఇప్పుడైతే చెప్పేశాను కదా. ఇంకా మా నవ్వి నడిపమ్మాయి, తన రిజల్ట్స్ నేను ఎప్పుడు వచ్చిన బేట, ఎప్పుడు వచ్చినాయి బేట నవ్వి రిజల్ట్స్? ఏప్రిల్ 30కి వచ్చినాయి అనమాట. తన రిజల్ట్స్ వచ్చినప్పుడు పాప అయితే లేదు, తను కూడా లేదు. తను ఊరికి వెళ్ళిందనమాట. మా ఆయన, పాప, చిన్న పాప అయితే ఊరు వెళ్ళారు ఒక పని మీద, బ్యాంక్ పని మీద, ఏదో సంథింగ్ ఏదో చిన్న పని మీద అని చెప్పేసి అయితే వాళ్ళు పాపని తీసుకొని, ఇద్దరు పాపని తీసుకొని మా ఆయన అయితే ఊరు వెళ్ళాడు. అది 29, 28 ఈవినింగ్ వెళ్ళారనమాట. 29కి రాలేదు, 20:30 ఈవినింగ్ వచ్చారనమాట. అయితే 30 రోజు వచ్చినాయి పాపకైతే రిజల్ట్స్. తను లేదు, తన రియాక్షన్ చూడాలి. మేము ఎంత ఆతృత కొద్దీ తనకైతే చూసామన్నమాట. ఆ వీడియో కూడా ఎక్కువ వస్తాయి అని అనుకున్నాం marks, కానీ మంచిగా వచ్చినాయి marks మాత్రము. ఆ రిజల్ట్స్ చూసేటప్పుడు వీడియో తీయాలనుకున్నాను కానీ మళ్ళీ తక్కువ వస్తాయేమో, ఇంకా నాకు బాధ అనిపిస్తుంది. ఇంకా వద్దులే మమ్మీ ఏం వీడియో వద్దన్నది అనమాట పాప అయితే తీసేటప్పుడు. మీకు పాప మార్క్స్ అయితే చెప్తాను, ఇంకా వీడియో అయితే తీయలేదు. తనకు బాధ అవుతుంది నాకు బాధ అవుతుంది అని చెప్పేసి అయితే రిజల్ట్ చూసేటప్పుడు అయితే వీడియో అయితే తీయలేదు. కరెక్ట్ 1 కన్నారు రిజల్ట్ వచ్చేది, మళ్ళీ 1కు క్యాన్సిల్ చేసిర్రు, 2 కన్నారు, మళ్ళీ 2 కూడా క్యాన్సిల్ చేసిర్రు, 2:15 కన్నారు, 2:15 కూడా రాలేదు, 2:20కి అలా రిజల్ట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇంకా పాపకైతే మార్క్స్ 600కి 512 అయితే వచ్చినాయి అనమాట పాపకి. 600కి తనకు కూడా మంచి మార్కులు వచ్చినాయి. ఇంకా మేమైతే పాప మీద ఒక విషయం చెప్పాలి మీతోని. పాప మీద అయితే ఫ్రాంక్ చేసామన్నమాట. ఆ రోజు మార్నింగే ఫ్రాంక్ చేసాము పాపకైతే. ఏంటి అంటే ఊళ్ళోనే ఉన్నది కదా, 30 రోజు మార్నింగ్ కాల్ చేసి 12 కాల్ చేసామన్నమాట. 12:30కో 12:20కో వేసి నీ మార్క్స్ వచ్చినాయి నవ్వి అని చెప్పామన్నమాట. ఈవినింగ్ 2 కన్నారు ఇప్పుడు కాదని అన్నది. అవును చూసాము నీ మార్కులు వచ్చినాయి అంటే ఎన్ని వచ్చినాయి అంటే 422 అని అయితే చెప్పామన్నమాట. 422నా? కాదు 422 కాదని టెన్షన్ పడి బాధపడి ఏడ్చేసింది. ఇంకా వెంబడే ఇంకా మళ్ళీ వీడియో కాల్ చేద్దాము, తన ఎక్స్ప్రెషన్స్ ఏంటి మీతో షేర్ చేసుకోవాలనుకున్నాం. కానీ చిన్న బిట్ వచ్చింది కాక ఏడ్చింది. అక్కడ నెట్ ఉండదు అనమాట ఊళ్ళో, విలేజ్ కొంచెము నెట్వర్క్ లేక సరిగా వీడియో కూడా రాలేదు. ఫుల్ ఏడ్చేసింది అనమాట. ఏడ్చేసినాక మళ్ళీ ఇంకా ఆ రోజు ఈవినింగ్ చెప్పాము. మళ్ళీ మా ఆయన వచ్చినాక కూడా బయటికి వెళ్ళిందంట, పాపకైతే మాట్లాడింది వీడియో కాల్ వచ్చినాక పాప చెప్పిందంట. మా ఆయన కూడా నమ్మిండు, నిజంగా నీకు ఇంతే వచ్చినాయా 422నేనా ఇవేనా నీకు వచ్చే మార్క్స్ అని కూడా కొంచెం ఆయన కూడా బాధపడింది అనమాట. ఇంకా తర్వాత ఇద్దరికైతే చెప్పాము, కాదు ఇంకా రిజల్ట్ రాలేదు, ఈవినింగ్ రేపు ఇస్తారంట అన్న ఈవినింగ్ అని చెప్పామన్నమాట. అప్పుడు కూల్ అయిపోయారు. మీకు ఆ పాపతో మాట్లాడిన వాయిస్ రికార్డ్ అయితే మీతో షేర్ చేసుకుంటాను, వినండి మీరు కూడా ఎలా అయిందో. ఇంకా
హలో మమ్మీ చెప్పు.
హలో, ఏం చేస్తుర్రు?
ఏం చేస్తలేం, చెప్పు.
10th results వచ్చినాయి చూసుకున్నారా?
నిజం చెప్పు మమ్మీ.
నిజమే అమ్మా, నీకు 422 వచ్చినాయి.
మమ్మీ ఈరోజు కాదంట, 2కి అని చెప్పి 12:30 క్యాన్సిల్ అయ్యి.
12కే అన్నీ చెప్పిర్రు కానీ 2కి క్యాన్సిల్ చేసిర్రు. ఇప్పుడు వచ్చేసినాయి కదా, చూసినాము.
మమ్మీ నిజం చెప్పు మమ్మీ.
422 వచ్చినాయి నీకు మార్క్స్.
మమ్మీ నాకు అన్ని రావు మమ్మీ, నాకు ఎక్కువ వస్తాయి.
ఎక్కువ అంటే 500 అబోవ్ వస్తాయంటివి.
మమ్మీ నాకు నిజం మమ్మీ, నేను మంచి రాస్తే నాకు 500 ఎబోనే వస్తాయి.
మరి ఎందుకు ఏడుస్తున్నావు? జస్ట్ చెప్తున్నా మార్కులు. మీరు ఊరు వెళ్ళిర్రు కదా, నెట్వర్క్ లేక ఫోన్ ఇందాక నుంచి.
మమ్మీ
ఈరోజు May 1 అనమాట. ఇంకా ఈరోజు వస్తారు అనమాట. మా ఆయన పిల్లల్ని తీసుకుని అయితే వస్తున్నాడు. అక్కడ పని అయితే అయిపోయింది. ఇంకా పిల్లలు పాస్ అయినందుకు ఇంకా వాళ్ళు కూడా వస్తారు కదా ఇంటి నుంచి. చిన్న స్వీట్ అయితే చేయబోతున్నాను, హెల్దీ స్వీట్ అనమాట. సింపుల్గా వేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఓన్లీ వన్ టైం అయితే చేశాను. మా పక్కన ఆమె చెప్పింది ఆ స్వీట్ బాగుంది, హెల్దీ కూడా మనకు. ఇది
బోన్ వీక్నెస్.
బోన్స్ వీక్నెస్ ఉంటే అది తాతే మంచిగా ప్యూర్ అవుతుందంట అని చెప్తే మంచిది, హెల్దీది అనమాట. ఇంకా ఏంటి బెటర్ దానివల్ల బెనిఫిట్స్
బోన్ వీక్నెస్ ఉన్నా లేదా స్వీట్ ఎప్పుడైనా తినాలనిపించినా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు సింపుల్గా అలా అనమాట. అదైతే చేస్తున్నాను. ఆ వీడియో మీతో షేర్ చేసుకుంటాను, ఒకసారి చూడండి.
మీరు కూడా ట్రై చేయండి.
ముందు మన వీడియో ప్రాసెసింగ్లోకి వెళ్ళిపోదాం. వీడియో స్వీట్ ఎలా తయారు చేస్తాను, మన దానికి కావాల్సిన పదార్థాలు, ఐటమ్స్ పదార్థాలు చూద్దాం రండి ఫ్రెండ్స్.
ఐటమ్.
మనమైతే హెల్దీ స్వీట్ కోసం అయితే కావాల్సిన పదార్థాలు అయితే ఇవి అన్నమాట. పచ్చి కొబ్బరి తురుము ఇదైతే కట్ చేసి పెట్టుకున్నాను. దీనికి ఉన్న బ్రౌన్ పార్ట్స్ అయితే తీసాను. కొంచెం రైస్ ఒక 6 స్పూన్స్ అయితే వేసాను అనమాట రైస్ అయితే. బెల్లము మన తీపికి సరిపడా వేసుకుంటున్నాను నేనైతే. మేమైతే స్వీట్ అయితే ఎక్కువగా తినము కాబట్టి కొంచెమే తీసుకున్నాను. ఇక్కడ మినపప్పు అయితే ఇది కూడా సేమ్ బియ్యం ఎంత తీసుకున్నానో ఇది కూడా అదే క్వాంటిటీలో అయితే తీసుకున్నాను అనమాట. 7 స్పూన్స్ తీసుకున్నాను నేను. ఇక్కడ కొంచెం ఇలాచి 6 అయితే తీసుకున్నాను ఇలాచి. ఇంకా మన ప్రిపరేషన్ మెథడ్కి అయితే వెళ్ళిపోదాం. పచ్చి కొబ్బరిని అయితే మిక్సీకి అయితే పట్టుకుందాం. చూడండి, ఇలా అయితే పట్టుకోవాలన్నమాట. మేము గీ తినము, అందుకే నేను ఆయిల్ యాడ్ చేశాను. గీ తినే వాళ్ళైతే వేసుకోండి గీని. ఈ ఆయిల్లో తురిమిన కొబ్బరిని అయితే యాడ్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరిని అయితే ఆయిల్లో అయితే యాడ్ చేసుకున్నాను. పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలి. బెల్లాన్ని అయితే ఇలా తురుముకోవాలి. పచ్చి కొబ్బరిని అయితే ఆయిల్లో అయితే యాడ్ చేసుకున్నాను. పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలి. వేంపుతుంటేనే మంచి వాసన వస్తుంది పచ్చి కొబ్బరి అయితే. కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేయించాలన్నమాట. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు.
చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకొని పక్కకైతే పెట్టుకోవాలి. నేను వేయించి ఒక కప్పులోకి అయితే తీసుకున్నాను.
ఇప్పుడు మళ్ళీ అదే బాండీలో మినపగుళ్ళను అయితే వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక కొంచెం 4 టేబుల్ స్పూన్స్ అయితే రైస్ని అయితే యాడ్ చేసుకొని ఇవి కూడా ఇందులోనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే 4 టేబుల్ స్పూన్ అయితే రైస్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇందులోనే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి.
కొన్ని మెంతులను అయితే తీసుకున్నాను. కొన్ని అంటే ఒక 10 అయితే తీసుకున్నాను అనమాట. మెంతులను అయితే తీసుకుని యాడ్ చేశాక మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. మెంతులు ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. చేదు అని తినరు కానీ మెంతులు ఇవ్వడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా 5 మినిట్స్ అయితే వేపుకోవాలి.
చూడండి, ఈ కలర్లో వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి మంచిగా. ఇలా ఫ్రై అయ్యాక ఇంకా కొంచెం ఆరనిచ్చాక ఇలా మెత్తగా అయితే పిండిని అయితే పట్టుకోవాలి.
చూడండి, ఇలా అయితే మెత్తగా అయితే పట్టుకోవాలన్నమాట.
చాలా మెత్తగా అయితే పట్టుకోవాలి పిండిని మిక్సీలో.
బియ్యాన్ని మినపప్పునైతే ఇంత మెత్తగా అయితే పట్టుకోవాలి.
ఇంకా ఇది ఒక బౌల్లోకి వేసేసుకొని ఒక చిన్న గ్లాసు సరిపడా, చిన్న గ్లాస్తో సరిపడా వాటర్ అయితే పోసి తిక్కుగా కలుపుకోవాలి. మనము అంబలికి ఎలా కలుపుకుంటామో అలా తిక్కుగా అయితే కలుపుకొని పెట్టుకోవాలి, ఉండలు లేకుండా. ఈ పిండిని అయితే మంచిగా విస్కర్తో అయితే మంచిగా కలుపుకొని పెట్టుకోవాలి. ఎండాకాలం వచ్చిందంటే ఖచ్చితంగా అయితే ఇంట్లో అయితే రాగి జావ అయితే చేస్తానన్నమాట. అది కూడా ఒక వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. నేను ఎలా చేసుకుంటాను, అందరిలాగానే నేను చేసుకుంటాను, మీతో అయితే ఖచ్చితంగా అయితే షేర్ చేసుకుంటాను ఈ సమ్మర్లో.
ఇలా అయితే మంచిగా అయితే కలుపుకోవాలి. ఇలా కొంచెం తిక్కుగా కాకుండా కొంచెం లూజుగా కాకుండా అయితే ఇలా అయితే కప్పుకొని పక్కనైతే పెట్టుకోవాలి. ఇలా కలుపుకొని అయితే ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో బెల్లం అయితే యాడ్ చేసుకొని కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకొని కొంచెం పాకం వచ్చేంత వరకు అయితే వెయిట్ చేసుకోవాలి.
మళ్ళీ స్టవ్ మీద ఒక గిన్నె అయితే పెట్టుకొని ఇందులో ఒక కప్పు అయితే బెల్లాన్ని అయితే వేసుకోవాలి. నేను ఒక కప్పు అయితే వేస్తున్నాను. మీకు తీపి ఎంత తింటే అంత అయితే వేసుకోవచ్చు అనమాట. మేమైతే చాలా తక్కువ తింటాం తీపి అయితే, అందుకే కొంచెం మినిమం కప్పుతోనే వేసాను. ఇప్పుడు ఇందులో ఒక చిన్న హాఫ్ కప్పు వాటర్ అయితే వేసి ఇది కొంచెం పాకం వచ్చేంత వరకు అయితే చూసుకోవాలి.
కొంచెం కరగబెట్టుకోవాలి, కొంచెం పాకం వచ్చేంత వరకు అయితే. చూడండి, పాకం ఇలా అయితే కరిగింది. బెల్లం అయితే కొంచెం పాకం టైప్ అయితే వచ్చిందనమాట. ఇంకా ఇది ఒక బౌల్లోకి అయితే తీసుకుందాం. ఈ పాకాన్ని అయితే చల్లారనిద్దాం.
అలా పెట్టాలి.
దీన్ని అయితే వడగడదాము. ఈ బెల్లం పాకాన్ని అయితే వడగట్టి అయితే పక్కనైతే పెట్టుకుందాం. పాకాన్ని అయితే వడగట్టుకుందాం.
మళ్ళీ ఒక గిన్నెనైతే పెట్టుకొని నేను ఈ గ్లాస్ కొలతతో అయితే వాటర్ అయితే పోస్తున్నాను. ఈ గ్లాస్ కొలతతో అయితే 4 గ్లాసుల వాటర్ అయితే ఇందులో అయితే పోస్తున్నాను. ఇవి కొంచెం హీట్ కావాలి ఈ వాటరు. గోరువెచ్చగా హీట్ అయ్యాక మరీ ఎక్కువ అయితే వేడి చేయొద్దు, గోరువెచ్చగా అయితే సరిపోతుంది. అప్పుడు మనము మినప్పప్పు రైస్ అయితే పట్టుకున్నాం కదా పౌడర్ లాగా, ఆ లిక్విడ్ని ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి. ఈ హాట్ వాటర్లో అయితే వేసుకొని వెమ్మడే ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలి. మళ్ళీ ఉండలు పడుతుంది. వెమ్మడే అది వేసాక వేసిన వెంబడే అయితే ఇలా అయితే మంచిగా అయితే కలుపుకోవాలి.
చూడండి, ఇంకా తిక్కుగా అయితే కాలేదు. తిక్కు వచ్చేంత వరకు అయితే చేసుకోవాలి. ఇంకా తిక్కు అయితే కాలేదు. తిక్కు వచ్చేంత వరకు అయితే ఇలానే కొంచెంసేపు మరిగించాలి. తిక్కుగా అయ్యాక నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూపిస్తాను.
ఇప్పుడైతే నాకు ఇలా అయితే వచ్చిందనమాట. కొంచెం దగ్గరికి, మరీ ఎక్కువ దూరగా అయితే ఉంచవసరం లేదు, కొంచెం తిక్కుగా అయ్యింది. ఇప్పుడు నేనైతే బెల్లం సిరప్ని అయితే ఇందులో యాడ్ చేశాను. ఆ సిరప్ని అయితే యాడ్ చేశాక బెల్లం పానకంని ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఇంతకుముందు కొబ్బరి తురుమునైతే ఫ్రై చేసి పెట్టుకున్నదైతే ఇప్పుడు ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి. మంచిగా అయితే కలుపుకొని ఒక 1 మినిట్ అయితే ఉంచుకోవాలి. ఒక 1 మినిట్ చిన్న మంట మీద అయితే పెట్టుకోవాలన్నమాట, ఉడికించుకోవాలి. తర్వాత ఒక 1 మినిట్ అయ్యాక ఇలాచి పౌడర్ను కూడా యాడ్ చేస్తున్నాను చూడండి. ఇందులో వేసేసుకొని కొంచెం కలుపుకోవాలన్నమాట. తర్వాత మళ్ళీ మనం పచ్చి కొబ్బరి తురుము అయితే ఉంది ఇంకొంచెము, అది కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు కొంచెం మిగిలింది, నేను లాస్ట్లో అయితే యాడ్ చేస్తున్నాను. ఫుల్ స్మెల్ అయితే వస్తుంది, ఒక పాయసంలా కనిపిస్తుంది అనమాట. మనం ఉండ్రాళ్ళ పాయసం ఉంటుంది కదా, అదే ఫ్లేవర్ ఉంటుంది. తింటే కూడా చాలా బాగుంటుంది, హెల్తీ కూడా చాలా మంచిది. ట్రై చేయండి ఒకసారి.
ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మన స్వీట్ అయితే రెడీ అయింది. ఎలా ఉందో నేను పాప అయితే టేస్ట్ చేసి చెప్తాము, టేస్ట్ చేసి చెప్తాము.
తీసుకోండి. ప్లేట్తో నేను అసలు ఎక్కువ ఇట్లే వచ్చింది మంచిగా. స్వీట్ ఎక్కువైందా? తిన్నావా? బాగుందా? స్వీట్ ఎక్కువైందా? బాగుంది. సేమ్ ఆ రోజు చేసుకున్న ఫ్లేవర్ కొంచెం అలానే ఉంది. ఏం లేదు, ఎలా ఉంటుందంటే స్వీట్ ఉండాల పాయసం పెట్టుకుంటుందో అట్లే ఉంది, కానీ హెల్దీ. మినప్పప్పు రైస్ విటమిన్స్ ఉంటాయంట, విటమిన్స్ ఉంటాయి మినప్పప్పు రైస్లో. చాలా బాగుంది, పర్లేదు.
మనవి స్వీట్ ఎక్కువ తినదు, చీ చీ అంటది చూడు వచ్చినాక పెడితే. అసలు స్వీట్ ఎక్కువ తినదు. చింతల్లి తింటుంది మళ్ళా చిన్న పాప. పచ్చి కొబ్బరి టేస్ట్ అయితే తెలుస్తుంది కాబట్టి పచ్చి కొబ్బరి తురుము మెయిన్గా దీనికోసమనే టెంకాయ తీసుకొచ్చాను సపరేట్గా ఈ స్వీట్ చేయడానికి. గులాబ్ జామ్ చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా తీసుకురాలేదు. ఇది కూడా హెల్దీ అని అన్నట్టు చేసేసాను. ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇది మన వ్లాగ్ అయితే. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్లీజ్ వీడియోకి అయితే లైక్ చేయండి, నన్నైతే సపోర్ట్ చేయండి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళని సపోర్ట్ అయితే చేయండి. మీరు మోటివేట్ చేయడం వల్లనే కాదు, ఇప్పుడు స్టార్ట్ అవుతున్న ఇప్పుడు కొత్తగా యూట్యూబ్ ఛానల్స్ పెట్టిన వాళ్ళకి కొంచెం మోటివేట్గా ఉంటుంది, అంతే, వేరే ఏం కాదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఇంకా ఇప్పుడైతే 8:30 అయితే అయ్యింది. డిన్నర్ అయితే చేసాము. పాప చదువుకుంటుంది, తనకైతే ఎగ్జామ్ ఉంది. ఇంకా నేను పాపనే ఉన్నాము. మా ఆయన చిన్న పాప పెద్ద పాప అయితే ఊరికైతే వెళ్ళిరు, వాళ్ళైతే రేపు వస్తారు. Thank you for watching friends. Okay bye మరి, గుడ్ నైట్ అందరికీ.